మాది కాదు, పైసలు ఇయ్యా.
మాది అక్కడ ఉన్నట్టు. నేను కోడి కొట్టుకొస్తాను.
అయ్యా
ఇంకా చెంబ మన కొంచెం కోడి కాడికి కావాలి.
మీరు చీరలు వేసుకున్న వాళ్ళు వంద రూపాయలమ్మా, ఉత్త నైవేద్యం వాళ్ళు యాభై రూపాయలు.
ఇది తీసుకోవా పోయేవాడు కోడికి.
కోడి నీళ్ళు తీసుకుపోతామా?
ఈ రెండు పెట్టుకోపోయి అది పోసిన యాభై.
ఏం టీచర్ బాగున్నారా?
బాగున్నా. అయ్యో మీరేనా?
తేనమ్మా మీ నైవేద్యాలు. చీర వేసుకున్నావా?
పెట్టించుకున్నాను.
అవునా, మీరు చేస్తున్నారా?
ఎడేసినావు చీర?
అంటే అత్త ఉన్నాగా అత్త చేస్తుంది, అత్త లేదు
అదా పట్టు.
అక్క చీర అయ్యి ఆమెది, ఈమె చీర
ఇప్పుడు.
ఆ,
అయ్యి. ఇదేనా నైవేద్యం?
ఇదేమ్మా చీర.
ప్లేట్ ఏదమ్మా?
అది ఇది అత్త లేదు, మేము చేస్తున్నాం.
ఇదా? టెంకాయ ఉందా? లేదు కదా.
లేదు లేదు.
పట్టమ్మా.
బాగుందా మీ పాప?
యాభై రూపాయలు.
యాభై రూపాయలా?
అక్క గాజులు ఇస్తారా?
గాజులు ఇప్పుడు వెళ్ళలేమమ్మా, ఆడ ఇస్తాం పట్టుకో.
ఏ లేను లోపలికి
పట్టు
అన్నీ ప్లేనే.
ఇదిగోనే
పట్టు.
రెండు అడిగి
పెద్ద సైజు లెక్క నాకు ఎక్కువ.
ఏ సైజు కానీ మాకు సైజులు తెలియవాడా.
మాకు రెండు మూడు ఇవ్వండి. మాకు ఇవ్వండి రెండు మూడు గాజులు. కొబ్బరికాయలు ఇవ్వండి. దాంట్లో కొబ్బరికాయ అది ఇవ్వు.
అక్క బేషన్లో పెట్టి అక్క మాది.
మీరు చీర వేసుకున్నారా?
వేసుకోలే.
యాభై రూపాయలు. ఇదేనా మీది?
ఇగోండి,
ఇది బేషనా?
బేషన్.
ఇవన్నీ మీవేనా?
అమ్మ నాకు కడమి అమ్మ, కడమి లేదు.
ఇదే కదా.
ఇదేనా?
అదే.
ఏది ఎంత?
అమ్మవారిని తాకొద్దు, మీరు ఇక్కడ ఉండే
నైవేద్యం అయితే యాభై,
మేము మేము
మొక్కలు.
చీర వేసుకుంటే వంద.
తాకము, అసలు తాకము, కింద ఇట్లా మొక్కుతాం.
చీర వేసుకున్నారా?
వీళ్ళు ఎవరు యాభై రూపాయలు ఇచ్చింది?
మళ్ళీ యాభై ఇవ్వండి.
మీ నైవేద్యం ఏది ఇచ్చింది?
ఏంటో.
అదేనా?
సరే.
ఎవరికి గాజులు? ఎవరికి?
ఉండు.